హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. మేరాబు ఒక జీవితం చూస్తే భయంకరమైన పరిస్థితుల్లో దావీదు ఒక జీవితానికి ముడివేస ముడివేయబడిన జీవితము. సౌలు ఆ ఒక అసూయతో, ద్వేషంతో, పగతో, కల్లోలంతో ఆ బిడ్డ జీవితాన్ని ఏం చేసేసిందో, నాశనం అయిపోయింది. అందుకే మనము ఎవ్వరు చూడట్లేదు అనుకుంటాం, కానీ పరలోకపు తండ్రి నిఘా మన మీద, మన కుటుంబాల మీద, మన బిడ్డల మీద ఉంటుంది. అందుకే మనము దేవుని ఒక జీవితము జాగ్రత్తగా జీవించాలి. క్రైస్తవుడి యొక్క జీవితం జీవించడానికి కావలసిన ఒక గొప్ప కృప ఏంటి అంటే ఆయన సన్నిధానం. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర ఉన్నప్పుడు ఏ అపాయం రాదు. దావీదు ఒక ఇజ్రాయేళ్లకు ఒక దీపం లాంటి వాడంటే, ఒక షైన్ ఇచ్చి ఒక వెలుగు. ఒక యుద్ధం దగ్గర వాళ్ళ సైనికులు వెళ్ళేటప్పుడు దావీదుని అంటారు, నువ్వు రాకు, పదివేల మందికి నువ్వు ఒక్కరితో సమానం, సింహపు గుండె వాళ్ళు కూడా ఇట్లా చీల్చిపోతారంట. దావీదును దేవుడు అటువంటి విధంగా తయారు చేసి నిలబెట్టిండంట. ఆ యుద్ధానికి నువ్వు వద్దు, నువ్వు వస్తే నీకేమన్నా అయితే మేము తట్టుకోలేము, నువ్వు మాకు వెలుగు వంటి వాడవు, దీపం వంటి వాడవు అని సైనికులు దావీదును అక్కడికి రానియరు కదా. దేవునికి స్తోత్రం. అలా అబిగేలు కూడా అంతే, నాబాల్ని చంపొద్దు, నువ్వు ఎంతో గొప్ప యెహోవా భక్తుడివి, దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవుని దగ్గర బ్రతుకుతున్న బతుకునేది, దేవుని మూటలో, జీవపు మూటలో నీ ప్రాణం ఉన్నది, నీవు నాబాల్ని చంపి అపరాధి అవ్వద్దు, నాబాల్ గురించి నేను చూసుకుంటా, నువ్వు మాత్రం ఈ కానుకలు తీసుకో అన్నప్పుడు దావీదు లేచి అవి తీసుకొని వెళ్ళిపోతాడు కదా. దేవునికి స్తోత్రం. దేవుడు ఎన్ని దగ్గర దావీదును ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తుండు, ఎన్ని దగ్గర ప్రణాళికలు దేవుడు నెరవేరుస్తుండు. కానీ మేరాబు ఒక జీవితం దావీదుతో ఫలించాలి, అంటు కట్టబడాలి. కానీ ఎక్కడ అది జరగలేదు. వేరే వాడికి అద్రియేలుకి ఇచ్చేసిండు. అద్రియేల్లో ఫలింపు. హల్లెలూయా. భయంకరమైన పరిస్థితి. దావీదుని గురించి మేరాబుకు చెప్పినప్పుడు ఎంత సంతోషించిండొచ్చు. అద్రియేలు గురించి ఆమె ఏం ప్రిపేర్ అవ్వలేదు, దావీదు గురించే ప్రిపేర్ అయింది. నీ భర్త సింహాన్ని చంపిండు, నీ భర్త ఎలుగుబంటిని చంపిండు, నీ భర్త అక్కడ గొల్యాతుని చంపేసిండు, రాజు దగ్గర ఉన్నాడు, రాజుకి దయ్యాలు పడితే నీ భర్త పాటలు పాడి విడిపిస్తుండని మేరాబుతో అన్నప్పుడు ఎంత సంతోషించిండొచ్చు కదా. దేవునికి మహిమ కలుగును గాక. మేరాబు ఒక జీవితం ఫలింపు ఆగిపోయింది. దావీదు స్థానంలో హల్లెలూయా వేరే వాడు వచ్చేసిండు. దావీదు రావాలి, సంఘం ఫలించాలి కదా. సాతాను చేతిలో చిక్కుపోతుంది. క్రీస్తుకి సాదృశ్యంగా ఉన్న దావీదు ఒక జీవితము క్రీస్తులో ఫలింపు, సంఘంలో ఫలింపు. సంఘం లేకుండా వేరే దగ్గరికి వెళ్తే ఏ ఫలింపు దొరకదు. సంఘంలో నుంచే సమస్త ఫలింపు లోకానికి వెళ్ళాలి. సంఘం నుంచే ప్రతి ఒక్కరు ఆదరణ పొందుకోవాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలి. సంఘంలో నుంచే సమస్తాన్ని దేవుడు సమకూర్చిండు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి కొరకు ఇష్టం లేని పెళ్లి చేసుకొని మేరాబు వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం. ఎండిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. మన తండ్రి ఇష్ట ప్రకారమే మనము చెయ్యాలంటే, అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు. ఏమంటాడు? యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. హల్లెలూయా. యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మన కోసము సిద్ధపరిచిన కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయంకి గోచరం కాలేదంట. మెరాబు ఒక జీవితం అలంకరించిండు దేవుడు. కానీ విషపు చూపుతో, విషపుతో, ఆ విషపు ప్రణాళికలో సౌలు బిడ్డ జీవితాన్ని నాశనం చేసుకుండు, రాజ్యాన్ని పోగొట్టుకుండు, దేవుని దగ్గర ఉండలేకపోయిండు. హల్లెలూయా. దావీదు దేవుని దగ్గర ఏడు మాళ్ళు ప్రార్థన చేసి దావీదు జీవితాన్ని కట్టుకుండు, రాజులకు రాజు అయిన యేసుక్రీస్తు ప్రభువు వంశావళిలో చేర్చబడ్డాడు. దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు, గొప్ప అద్భుతకర ఆశ్చర్యకరానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృపను అనుగ్రహించి మీ దయ దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.